Telugu ఇండస్ట్రీలో ala modalaindi చిత్రంతో హీరో నాని సరసన నటించింది మలయాళ ముద్దుగుమ్మ Nithya Menon. బొద్దుగా ముద్దుగా ఉండే Nithya Menon బాలనటిగా నటించి తర్వాత హీరోయిన్ అయింది. తక్కువ కాలంలోనే తెలుగు, తమిళ, మలయాళ ఇండస్ట్రీలో బిజీ హీరోయిన్ గా మారిపోయింది. నటనలో తనకంటూ ప్రత్యేక శైలిని ఏర్పరచుకున్న హీరోయిన్ Nithya Menon. అంతేకాదు, ఈ మూడు ఇండస్ట్రీలో హీరోయిన్ గానే కాకుండా సెకండ్ హీరోయిన్ గా కూడా నటించి మెప్పించింది. అలాంటి Nithya Menon హవా రోజురోజుకి తగ్గిపోతూ వచ్చింది. చేతిలో సినిమాలు తగ్గిపోవడంతో ఆమె పరిస్థితి మరింత దారుణంగా తయారైందని అంటున్నారు. అందుకు కారణాలు లేకపోలేదట. Nithya Menon కెరియర్ ఇంత అర్ధాంతరంగా ఆగిపోవడానికి కారణం ఏంటి అంటే ఆమెకు తగిన పాత్రలు రావట్లేదని అంటున్నారు. ఆమెకు సూట్ అయ్యే పాత్రలు తప్ప ఈ ఎక్స్పోజింగ్ గట్రా చేయనని ముందు నుండి చెప్తోంది నిత్య. అందుకే ఇప్పుడు నిత్య అంటే అంత ఇంట్రెస్ట్ చూపట్లేదు. మేమంటే మేము స్కిన్ షో చూపిస్తామని హీరోయిన్స్ పోటీ పడుతున్న ఈ రోజుల్లో Nithya Menon ఇలా మంకుపట్టు పట్టు కూర్చుంటే అవకాశాలు ఎలా వస్తాయి? ఇలానే మరికొన్ని రోజులుంటే Nithya Menon కొన్ని రోజులకు కనపడకుండా పోతుంది కూడా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.